సో చాలామంది ఉమెన్, ఆడవాళ్ళకి హిస్టరెక్టమీ అనేది జరుగుతుంది, అంటే యూట్రస్ రిమూవల్. సో ఆ యూట్రస్ రిమూవల్ కూడా డిఫరెంట్ స్టేజెస్లో ఉంటుందండి. సో వీళ్ళకి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అంటే, ఫస్ట్ వచ్చేసి కాల్షియం. సో ఆడవాళ్ళకి హిస్టరెక్టమీ జరిగింది అంటే, యూట్రస్ తీశారు అంటే, కాల్షియం చాలా చాలా ఇంపార్టెంట్. అది తీసిన తర్వాత బోన్ health అనేది చాలా వీక్ అయిపోతుంది. సో డెఫినెట్గా కాల్షియం ఫుడ్స్ అనేవి తీసుకోవాలి. కాల్షియం సప్లిమెంట్ అనేది డెఫినెట్గా తీసుకోవాలి. అండ్ అది జస్ట్ వన్ మంత్కి కాదు, అట్లీస్ట్ ఒక 3-4 మంత్స్కి తీసుకొని మధ్యలో బ్రేక్ ఇచ్చి మళ్ళీ తీసుకోవాలి. అండ్ ఎప్పటికప్పుడు కాల్షియం, విటమిన్ డి ఆడవాళ్ళకి, హిస్టరెక్టమీ జరిగిన వాళ్ళకి ఇది కంపల్సరీగా రెగ్యులర్గా డోసేజెస్ తీసుకుంటూనే ఉండాలి. కానీ విత్ గైడెన్స్, ఎవరైనా డాక్టర్ లేకపోతే డైటీషియన్, న్యూట్రిషనిస్ట్ని కన్సల్ట్ చేసే తీసుకోవాలి. అండ్ ఐరన్ లెవెల్స్ చాలా లో అయిపోతాయి వీళ్ళకి. సో ఇవి మాత్రం, ఈ ఫుడ్స్ డెఫినెట్గా ఇంక్లూడ్ చేసుకుంటూ ఉండాలి.